కాబట్టి జనాలు మొత్తం ఏం వ్యతిరేకతతో లేరు రేవంత్ రెడ్డికి.
ఇప్పుడు శ్రీలక్ష్మి పథకం ఆడవాళ్ళకి రెండు వందల రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటుండు, మహాలక్ష్మి పథకం, ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటుండు, అన్నీ ఇస్తారు.
మహాలక్ష్మి. ఓకే.
ఒక మనం పెళ్లి చేసుకుంటే అక్కడ నుంచి కడుపుతో కడుపుతో వస్తా అన్న, దాన్ని కూడా కష్టపడాలి, నాగలు దున్నాలి, పంట పండినప్పుడు తినాలి.
ఓకే.
దేశవ్యాప్తంగా telangana లో అమలయ్యే పథకాలు చేస్తా అమలు చేస్తా అంటున్నాడు. అందు గురించి మన నల్లగొండ డిస్టిక్లో రెండు ఎంపీ స్థానాలు కాంగ్రెసే కైవసం చేసుకోబోతుంది.
ఇది నల్గొండ భువనగిరి రెండు.
రెండు కాంగ్రెసే కైవసం చేసుకోబోతుంది. అది కాకుండా తొమ్మిది స్థానాల్లో విజయం విజయ దుందుబి మోగిపోతుంది కాంగ్రెస్ పార్టీ.
ఇక్కడ లోకల్ అయితే మాత్రం రఘువీరారెడ్డి వస్తాడు, పైన మోడీ వస్తాడు అనుకుంటున్నాం.
ఓకే.
ఎందుకంటే ఆడ ఉన్న సిచ్యువేషన్ అట్లా ఉంది కాబట్టి మోడీ వచ్చే అవకాశాలు. ఇక్కడైతే లోకల్ అయితే మాకు రఘువీరారెడ్డి
రఘువీరారెడ్డి బీజేపీ ఛాన్స్ లేదు అసలు, అంతేనా?
ఛాన్స్ లేదు, అస్సలు లేదు.
అంటే మామూలుగా ఎంపీ ఇప్పుడు పైన మోడీ రావాలంటే కింద ఎంపీలు కూడా బీజేపీలో రావాలి కానా?
రావాలి కానీ ఇక్కడ లేదన్న అంత బీజేపీ అనేది నల్లగొండ డిస్టిక్లో అంత లేదు, మా కాన్స్టిట్యూన్సీలో అస్సలు లేదు లేదు.
నల్గొండ లేవు అంటే రేవంత్ రెడ్డి వచ్చి లేదా? ఓకే అన్న నమస్తేనా, ఏం పేరేనా?
నమస్తే అన్న, రవి అన్న, దేవరకొండ,
ఎక్కడ? దేవరకొండ. అంటే నల్గొండ మీది ఎంపీ, నల్గొండ నుంచి ఎంపీ ఎవరు గెలవబోతున్నారా?
నల్గొండ. రఘువీర్ రెడ్డి, జానారెడ్డి కొడుకు,
రఘువీర్ రెడ్డి. ఎందుకన్నా?
మా పార్టీ అది గెలుస్తుంది, కాంగ్రెస్ పార్టీ మొత్తం కాంగ్రెసే మా పార్టీ అది.
కాంగ్రెస్ పార్టీ. అంటే మన ఎలక్షన్స్ అప్పుడు మొత్తం కాంగ్రెస్ వచ్చింది కాబట్టి. అంటే ఇది పార్లమెంట్ ఎలక్షన్స్ కన్నా కొంచెం భిన్నంగా కోరుకుంటారు, పైన మోడీ రావాలని కోరుకుంటారు ప్రజలు.
మోడీ గీడి కేడి లేదన్నా, మొత్తం వచ్చేదే కాంగ్రెస్.
పైన కూడా
మొత్తం రాహుల్ గాంధీ ప్రధాని చేస్తాడు చేస్తాడు.
రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు. ఇక్కడ ఎంపీ సీట్లు ఎన్ని వస్తాయన్నా ఆ telangana లో?
ఇక్కడ పదిహేడు సీట్లు వస్తాయి telangana లో, అవి పదకొండు సీట్లు బరాబర్ గెలుస్తాయి.
telangana లో పదకొండు సీట్లా?
పదకొండు
నీ తప్ప ఎవరంటలేరా నేను ముచ్చట? అసలుకి కాంగ్రెస్ లేదు.
పదకొండు సీట్లు, పదిహేడు సీట్లకు ఆడ ఒకటి ఒకటి ఎంఐఎం పోతుంది, మిగతా ఆడ ఒక రెండు ఆడ ఒక రెండు పోతాయేమో. పదకొండు సీట్లు మాత్రం బరాబర్ కాంగ్రెస్ గెలుస్తుంది. మళ్ళీ ఇదే రోజు ఇటునే గెలుస్తా.
యాక్చువల్ యాక్చువల్గా నేను public talk వెళ్తున్నా, చాలా మంది బీజేపీకి ఫేవర్గా ఉంది ఎంపీ అంటున్నారు. ఒక మాట అన్న,
ఇక్కడ బీజేపీ హైదరాబాద్లో తప్ప చుట్టుముట్టి ఏరియాలో ఏడలేదు.
ఇప్పుడు పదకొండు సీట్లు వస్తాయని మీరు అంటున్నానా?
పదకొండు బరాబర్ గెలుస్తుంది.
రావని నేను అంటున్నా. అసలు మీ నా నల్గొండనే వస్తారా, శానంపూడి సైదిరెడ్డి వస్తాడని టాక్ ఉంది.
సైదిరెడ్డి కారం పొడి గీరం పొడి ఏం లేదు అక్కడ. వాడ రఘువీర్ రెడ్డి గెలిచినాక మళ్ళీ ఇదే ఇదే ఘటన ఇదే వస్తూనే ఉంటాం, బస్సులు దిగుతూనే ఉంటాం.
ఇప్పుడు ఇప్పుడు కాదనా, నల్గొండ మొత్తం రెడ్డిల రాజా నడవాలా? అలా చిన్న కొడుకు ఆల్రెడీ ఎమ్మెల్యే కదా, మళ్ళీ ఈయనకి ఎందుకు ఇవ్వాలి ఎంపీలు? ఇంకెవ్వరు లేరు ఆడ అభ్యర్థులు?
ఉన్నా లేకున్నా వాళ్ళు పని చేస్తారు, కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు.
పనిచేస్తారు ప్రజల కోసం.
అది కాలువ, పెద్ద కాలువ, ఏ కాలువ ఎక్కడ తిప్పాలనో ఏం చేయాలనో వాళ్ళకి తెలుసు.
ఓకే.
అరవై ఏళ్ళ చరిత్ర అది తెలుసు దానికి.
కాంగ్రెస్ అంటే ఇప్పుడు అక్కడ అభ్యర్థి ఎవరున్నా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తారు, అంతేనా?
వస్తాం చేస్తాం.
అంటే జానారెడ్డి గారి పేరు కూడా యూజ్ ఉంటుంది.
ఇవన్నీ పిల్ల కాలువలు, పిల్ల కాలువ ఏడబలి నీళ్ళైపోతే తెలియదు. అది హైకమాండ్ నుంచి వస్తుంది, అది గెలుస్తుంది.
ఓకే. బీజేపీ కూడా జాతీయ పార్టీ కానా? అదే హైకమాండ్.
జాతీయ పార్టీ లేదన్నా నిన్న ఇరవై పదిహేడు మంది ఇరవై తొమ్మిది తొమ్మిది చంపిన మంది దానికి ఏం లేదు, తొమ్మిది మంది చచ్చిపోయారు మరి అది ఛత్తీస్గఢ్లో.
ఓకే.
మరి ఏం చేస్తారు?
అంటే పైన కూడా రాహుల్ గాంధీ వస్తే అభివృద్ధి జరుగుతుంది అంటారు.
పైన రాహుల్ గాంధీ రాని రాకపోని ఇక్కడ మాత్రం telangana లో
ఇంకో ఇంకో విషయం, మీరు కాంగ్రెస్ పార్టీ అని క్లియర్గా అర్థమవుతుంది. అయితే రేవంత్ రెడ్డి వచ్చి దాదాపుగా నాలుగు నెలలు అవుతుంది. ఆయన ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో ఏం అమలైనా ఒక మహిళలకు ఫ్రీ బస్ తప్ప.
ఫ్రీ బస్ అమలైందా, గ్యాస్ అమలైందా, అది
కరెంటా?
ఒక్కొక్కరు హాస్పిటల్లో ఎంతమంది వస్తుందో తెలుసా? నీ కాడ రూపాయలు ఉన్నాయి, నా కాడ రూపాయలు ఉన్నాయని మనం పెట్టుకుంటున్నాం.
ఓకే, ఆరోగ్యశ్రీ పెంచినట్ట.
ఆరోగ్యశ్రీ ఎంతమంది మేలవుతుంది, అదొకటి చేసిండు.
ఓకే,
ఇక రేపు జెండా వందనం నాడు ఆగస్టు పదిహేను నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అంటుండు చేస్తా అంటుండు.
రైతులకు.
ఇంకేం కావాలన్నా?
అంతే. ఓకే, కాబట్టి జనాలు మొత్తం ఏం వ్యతిరేకతతో లేరు రేవంత్ రెడ్డికి.
ఇప్పుడు శ్రీలక్ష్మి పథకం ఆడవాళ్ళకి రెండు వందల రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటుండు.
మహాలక్ష్మి.
మహాలక్ష్మి పథకం, ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటుండు, అన్నీ ఇస్తారు.
ఓకే
మనం పెళ్లి చేసుకుంటే అక్కడ నుంచి కడుపుతో కడుపుతో వస్తా అన్న, దాన్ని కూడా కష్టపడాలి, నాగలు దున్నాలి, పంట పండినప్పుడు తినాలి.
ఓకే.
పంట ఏమైనా పంట పంట
అంటే ఇప్పుడు జనాలలో కాంగ్రెస్ పైన వ్యతిరేకత రాలే అంటావు.
కాంగ్రెస్ మీద వ్యతిరేకత దేనికి ఉందన్న, వాళ్ళకు తెలియని వాళ్ళు అంటారు, మైండ్ తక్కువ వాళ్ళు అంటారు, మైండ్ ఉన్న వాళ్ళు మాత్రం ఎవరైనా ఉన్నారు అన్నమాట.
కొంతమంది అంటారు కదా వచ్చిందని. కాంగ్రెస్కే ఫేవర్ ఉంటారు అంటారు జనాలు.
కాంగ్రెస్ అయినా మళ్ళీ ఇక్కడ ఇదే గడ్డ మీద నీకు కలుస్తా.
అన్న పేరు రవి. అన్న ఏమంటున్నాడంటే పదిహేడు గాను పన్నెండు సీట్లు కాంగ్రెస్ ఎంపీ వస్తాయి, కావాలంటే పదకొండా ఆ పదకొండు వస్తాయంట, కావాలంటే ఎలక్షన్స్ అయిపోయినాక రిజల్ట్స్ అయిపోయిన తర్వాత వచ్చి నన్నే కలవండి, ఇక్కడనే ఉంటా అని చెప్తున్నాడు అన్న.
పదకొండు పన్నెండు నెలలే పదకొండు పదకొండు సీట్లు కాంగ్రెస్. పదకొండు
మరి ఇంత ధైర్యంగా చెప్తున్నాడు, చూద్దాం మరి. అన్న నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, శ్రీనివాస్,
శ్రీనివాస్. ఎక్కడన్నా మీది?
దేవరకొండ కాన్స్టిట్యున్సీ,
జరగండి. నల్గొండ నుంచి ఎంపీకి ఎవరు గెలవబోతున్నారు?
నల్గొండ నుంచి రఘువీర్ రెడ్డి గెలవబోతున్నారు కాంగ్రెస్ కలిసి.
కాంగ్రెస్. ఎందుకన్నా ఇప్పుడు మొత్తం బీజేపీ మోడీ బీజేపీ మోడీ అంటారు కదా ప్రజలు.
బీజేపీ మోడీ బీజేపీ మోడీ అంటున్నారు కానీ టెన్ ఇయర్స్ బీజేపీనే ఉంది కదా గవర్నమెంట్లో.
ఓకే
ఫుడ్ మీద, బెడ్ మీద, పైసల మీద, పెన్నుల మీద, అన్నిటి మీద జిఎస్టీలు పెంచేసి మోడీ గారి వల్ల కొంచెం ఎఫెక్ట్ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు రాహుల్ గాంధీ వస్తే కొత్తగా రైతు రుణమాఫీ దేశవ్యాప్తంగా చేస్తా అంటున్నాడు, దేశవ్యాప్తంగా Telangana లో అమలయ్యే పథకాలు చేస్తా అమలు చేస్తా అంటున్నాడు. అందు గురించి మన నల్లగొండ డిస్టిక్లో రెండు ఎంపీ స్థానాలు కాంగ్రెసే కైవసం చేసుకోబోతుంది.
ఇది నల్గొండ భువనగిరి రెండు.
రెండు కాంగ్రెసే కైవసం చేసుకోబోతుంది. అది కాకుండా తొమ్మిది స్థానాల్లో విజయం విజయ దుందుబి మోగిపోతుంది కాంగ్రెస్ పార్టీ.
పదకొండు పదకొండు
పదిహేడు గాను తొమ్మిది.
తొమ్మిది విజయ దుందుబి మోగిస్తుంది. మూడు బీజేపీ, ఒకటి బీఆర్, రెండు బీఆర్ఎస్లో, ఒకటి అసాదుద్దీన్ ఓవైసీకి పోతుంది, ఎంఐఎం పోతుంది.
ఎంఐఎం. అదే చాలా వరకు అయితే బీజేపీ పుంజుకుంది మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్కి, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్కు ఈ వంద రోజుల్లోనే బీజేపీ పుంజుకుందని ఒక టాక్ వినబడుతుంది కానీ బయట.
బీజేపీ గెలవబోయే స్థానాలు కరీంనగర్, నిజామాబాద్, ధర్మపురి అరవింద్ గెలుస్తారు.
ఓకే ఓకే,
ఇక ఈటల రాజేందర్ చెప్పలేం అవకాశం.
అవకాశాలు ఉన్నాయంటారు.
ఈ ముగ్గురు అయితే పక్ బీఆర్ఎస్కి లేదు, బీఆర్ఎస్కి
మరి బీఆర్ఎస్ పరిస్థితి అన్న?
ఇంకా ఏడా ఉందన్న బీఆర్ఎస్ అంటావు,
లేదు, అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది.
అయిపోయి అంతేనా? అవకాశం లేదా?
అంత జైలు జైలు పాలైతే
బీఆర్ఎస్కి అవకాశం లేదా అంటే మనం సరే వాళ్ళకి ఓటు బ్యాంక్ ఉండొచ్చు, కానీ వాళ్ళది కవిత జైలుకు పోవడం వల్ల, మళ్ళా ట్యాపింగ్ సిస్టమ్, అదే కుంభకోణం, Phone tapping, దీనివల్ల మిస్టేక్ అయ్యింది వాళ్ళకి.
Phone tapping. Okay. కేసీఆర్ గారు బస్ యాత్ర పెడతా అంటున్నాడు కదా, ఆయన వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుంది? ఇంకా ఇరవై రోజులు ఉన్నాయి దాదాపుగా.
కేసీఆర్ గారు బస్సు యాత్ర చేసినా ఒరిగేది ఏం లేదు. రేవంత్ రెడ్డి ఉండగా ఇంకా ఎవ్వరు రాలేరు. ఈడ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
మీ నల్గొండ విషయానికి వస్తే శానంపూడి సైదిరెడ్డికి కొన్ని అవకాశాలు ఉన్నాయి,
శానంపూడి సైదిరెడ్డి శానంపూడి సైదిరెడ్డికి డిపాజిట్ కూడా రాదు.
ఆయన ఒక మనుషులు ఎవరు లేరు.
అంతేనా? సెకండ్ ప్లేస్ సెకండ్ ప్లేస్ అవసరమైతే బీఆర్ఎస్ వస్తాంటారా?
సెకండ్ ప్లస్ సెకండ్
కంచర్ల కృష్ణారెడ్డి.
సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ ఉంటుంది.
పక్క రఘువీర్ రెడ్డి గెలుస్తారు.
రఘువీర్ రెడ్డి గెలుస్తుండు, కానీ సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్.
అంటే సెంట్రల్ రాహుల్ గాంధీ రావాలనుకుంటున్నానా? మీకు ఉందా నమ్మకం ఉందా?
సెంట్రల్లో సెంట్రల్లో రాహుల్ గాంధీ వస్తుండు ఈసారి, హండ్రెడ్ పర్సెంట్ వస్తాడు.
వస్తారని? వస్తుండా? అంతేనా? అంటే కాంగ్రెస్ వాళ్ళకి చాలా మందికి నమ్మకం లేదు, ఆయన రాకపోయినాడు అని ఏదో మీద మీద మాత్రం వస్తున్నారు.
అరే కాంగ్రెస్ వాళ్ళకి నమ్మకం లే. telangana లో కాంగ్రెస్ వస్తుందని ఎవరైనా అన్నారా?
ఎందుకు అనుకోలేనా? లాస్ట్ సిక్స్ మంత్స్ ఊపున్నది, రేవంత్ రెడ్డి వచ్చాక ఊపున్నది.
ఎవరు ఎట్లా అన్నావు? లాస్ట్ సిక్స్ మంత్ కాదు, two three months back Telangana Congress వస్తుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా?
సేమ్ అదే విధంగా అవునా?
ఎట్లా అనుకున్నారంటే telangana లో కాంగ్రెస్ రాదు, మా కాన్స్టిట్యున్సీలో మా ఎమ్మెల్యే గెలవబోతుండు, కానీ పైన మాత్రం కేసీఆరే గెలుస్తుండు అని అనుకుంటా.
అచ్చా ఓకే, కేసీఆర్ ఉంటాడు కానీ మా ఎమ్మెల్యే మాత్రం మారాలి. ఓకే,
అట్లా అనుకోనే కదా దే రాష్ట్రం మొత్తం మారింది.
అరవై పైన సీట్లు తెచ్చారు.
ఇట్లా అనుకోనే రేపు భారత్ జోడో యాత్ర చేసిండు కేసీఆర్, మన రాహుల్ గాంధీ. ఆ భారత్ జోడో యాత్ర వల్ల తనకి మంచి ఇమేజ్ వచ్చింది, దానివల్ల గెలవబోతుండు రాహుల్ గాంధీ.
ఓకే,
ఈసారి ప్రధానమంత్రి అవ్వడం ఖాయం పక్క.
పక్కా. అంటే మీ నల్గొండలో రఘువీరెడ్డి, సెంట్రల్లో రాహుల్ గాంధీ గెలవతున్నారు.
సెంట్రల్లో రాహుల్ గాంధీ గెలవబోతుండు.
ఓకేనా?
నమస్తే, నా పేరు కోటేశ్వర్ గౌడ్, దేవరకొండ, నల్గొండ డిస్ట్రిక్ట్.
ఏం పేరన్నా? ఓకేనా? ఎక్కడ మీది? దేవరకొండ అంటే నల్గొండ. నల్గొండ ఎంపీ ఎవరు గెలవబోతున్నారు?
రఘువీరారెడ్డి.
రఘువీరారెడ్డి, కాంగ్రెస్.
ఓ అంతే.
అంతేనా? అంటే బీజేపీ బీఆర్ఎస్కి అవకాశం లేదంటారా?
లేదన్న, మేము
అంటే పైన మోడీ రావాలి కాబట్టి ఎంపీ సీట్లకు మాత్రం బీజేపీ ఇస్తాం అని అంటారు కానీ పబ్లిక్.
ఇక్కడ లోకల్ అయితే మాత్రం రఘువీరారెడ్డి వస్తాడు, పైన మోడే వస్తాడు అనుకుంటున్నాం.
ఓకే,
ఎందుకంటే ఆడ ఉన్న సిచ్యువేషన్ అట్లా ఉంది కాబట్టి మోడే వచ్చే అవకాశాలు. ఇక్కడైతే లోకల్ అయితే మాకు రఘువీరారెడ్డి.
రఘువీరారెడ్డి బీజేపీ బీఆర్ఎస్ ఛాన్స్ లేదు అసలు, అంతేనా?
ఛాన్స్ లేదు, అస్సలు లేదు.
అంటే మామూలుగా ఎంపీ ఇప్పుడు పైన మోడీ రావాలంటే కింద ఎంపీలు కూడా బీజేపీలో రావాలి కానా?
రావాలి కానీ ఇక్కడ లేదన్న అంత బీజేపీ అనేది నల్లగొండ డిస్టిక్లో అంత లేదు, మా కాన్స్టిట్యున్సీలో అస్సలు లేదు, లేదు లేదు.
నల్గొండ లేదు. అంటే రేవంత్ రెడ్డి వచ్చి లేదా? ఓకే, అంటే రేవంత్ రెడ్డి వచ్చి మూడు నెలలు అవుతుంది, కొంచెం వ్యతిరేకత స్టార్ట్ అయింది, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు అంటారు కదా, దాని ఇంపాక్ట్ దాని ఎఫెక్ట్ ఏమైనా ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు పడుతుండొచ్చు అంటావా?
ఓకే. ఇప్పుడు ఆయన గవర్నమెంట్ ఫామ్ అయ్యే మూడు నెలలు అవుతుంది, చేస్తాడు అన్ని, కానీ కొద్దిగా టైం పడి చేస్తాడు అనేది మా నమ్మకం నమ్మకం.
అంచనా. ఓకే, అంటే ఇప్పుడు బీజేపీ నుంచి శానంపూడి సైదిరెడ్డి ఉండు, ఆ బీఆర్ఎస్ నుంచి కంచర్ల కృష్ణారెడ్డి ఉండు, వాళ్ళు కూడా స్ట్రాంగ్ పిల్లర్సే కదా.
ఓకే ఓకే. వాళ్ళు నిన్న మొన్న పార్టీ మారిన ఆయన సైదిరెడ్డి, ఇంకొకటి కంచర్ల కృష్ణారెడ్డి, ఆయన కూడా తెలియని పర్సను.
ఓకే, కృష్ణారెడ్డి. ఓకే.
మాకు రఘువీరారెడ్డి ఎందుకంటే జాన్ రెడ్డి ఇంతకుముందు చేసిండు, ఆయన మీద నమ్మకంతో వాళ్ళ కొడుకు వేయాలి. ఇంకొకటి పార్టీ కూడా ఇష్టంతో కాంగ్రెస్కి వేయాలనుకో.
అదే ఇప్పుడు నల్గొండ కాన్స్టిట్యున్సీ అంటే మీ కాన్స్టిట్యున్సీ మొత్తం రెడ్ల రాజ్యం ఏమైనా నడుస్తుందా? ఎందుకంటే వాళ్ళ కొడుకుకు ఆల్రెడీ ఎమ్మెల్యే, మళ్ళీ ఈ కాంగ్రెస్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, అలాంటప్పుడు ఎంపీ సీట్ ఆయనకి ఎందుకు ఇచ్చినట్టు?
ఓకే ఓకే. ఆయనకి ఎందుకు ఇచ్చారంటే వాళ్ళ నాన్న జానారెడ్డి ఇంతకుముందు పార్టీలో ముఖ్య నాయకుడు, ఒక సీఎం క్యాండిడేట్, పీసీ చీఫ్ కూడా చేసిండు.
అవును, పీసీ చీఫ్ చేసాడు. అవును.
అందువల్ల ఆ నమ్మకంతో ఈయనకి ఇచ్చిర్రు అనేది మా ఒపీనియన్.
అంటే ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసిరంటవా? సేవ కూడా చేశాడా ఒకవేళ వస్తే?
సేవ కూడా చేస్తాడనే నమ్మకం ఉందన్న, ఎందుకంటే యువకుడు మంచి టాలెంట్ పర్సన్, అన్ని విధాలుగా ఆయనే అయితే బాగుండు అనే మేము ఆ కాన్ఫిడెన్స్ తోటి ఆయనకి వేస్తాం.
ఓకే ఓకే.
రఘు
కాంగ్రెస్కి ఏ పార్టీ పోటీ ఇవ్వబోతుందా ఎంపీ ఎలక్షన్స్ మీ కాన్స్టిట్యున్సీలో?
T R B J P
BJP BRS? BJP వస్తుంది. బీఆర్ఎస్ థర్డ్ ప్లేసా?
third place అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లల్లో బీఆర్ఎస్కి ఎవరు సపోర్టు లేరు అనేది మా నమ్మకం.
అంతేనా? సరే, telangana వ్యాప్తంగా లేదు. ఓకే, అయితే telangana వ్యాప్తంగా ఉన్న పదిహేడు ఎంపీ సీట్ల గాను ఏ పార్టీ ఎక్కువ సీటు కైవసం చేసుకుంటుంది?
కాంగ్రెస్ అయితే ఒక పన్నెండు అనుకుంటున్నాను, ఒక బీఆర్ఎస్ ఒక మూడు, అవి ఒక మిగతాయి బీజేపీ ఒకటి ఎంఐఎం, ఇంకా అది ఫిక్స్ ఎంఐఎం, మిగతాయి బీజేపీ వస్తాయి అనుకుంటున్నాను.
ఓకే, మిగతా ఒక రెండు బీజేపీ, ఒకటి ఎంఐఎం, అంతేనా?
ఇప్పుడున్న అంచనా ప్రకారం కాంగ్రెస్ ఇలా చేస్తున్న సిచ్యువేషన్, రేవంత్ రెడ్డి వచ్చిన కానీ చాలా చేంజ్ అయింది. కాంగ్రెస్కే ఓట్లు వేస్తారని నమ్ముతున్నాను.
ఓట్ బ్యాంక్ పెరిగింది రేవంత్ రెడ్డి వచ్చినాక.
పెరిగింది పెరిగింది హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ.
ఎస్పెషల్లీ నల్గొండ అయితే పక్కా కాంగ్రెస్ వస్తుంది.
నల్లగొండ అనేది కంచుకోట అది, ఎందుకంటే మననే పదకొండు సీట్లు కొట్టింది. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ ఆడ ప్లస్ అవుతుంది.
ఉమ్. అంటే నల్గొండలో రెండే ఉన్నాయి, ఒకటి నల్గొండ, ఒకటి భువనగిరి.
అది
రెండు ఎంపీలు కూడా కాంగ్రెస్ కంచుకోట అంటారు కదా, రెండు కాంగ్రెసేనా?
కాంగ్రెస్. నల్లగొండ అంటేనే కాంగ్రెస్ ఇంక అంతే.
అంతేనా?
ఆ, ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచి కాదు, కాంగ్రెస్ అంటేనే నల్లగొండ ఇంక అంతే.
ఓకే ఓకే అన్న, okay, thank you, thank you so much అన్న.
అది.